భగవానుడికా నేను శయన సేవ చేస్తుంది, భగవానుడికా నేను తాంబూల సేవ చేస్తుంది, భగవానుడికా నేను ఆసన సేవ చేస్తుంది, ఇవన్నీ జీవుడికా?
జీవుడికి.
జీవుడికా భగవానుడు? సరే, మీరు చెప్పండి, భగవానుడికే అందాం అనుకోండి.
జీవుడికి.
పట్టు పీతాంబర వాసి ఆయన, ఆయనకు మనం ఇచ్చే వస్త్రాలు ఏం ఏం లెక్కకు వస్తాయి?
రావు.
నిరంతరం నిద్రపోయే వ్యక్తిని మనం నిద్రపో నిద్రపోయించేది ఏంటి? మనం నిద్రపట్టేలా చేయడం ఏంటి? మనం శయన సేవ చేయడం ఏంటి? నిరంతరం యోగ నిద్రలో ఉండే ఆ మూర్తిని మనం శయన సేవ చేయడం ఏంటి? అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
ఆకలి దప్పుకు ఆకలి దప్పిక ఇట్లాంటివి ఏమీ తెలియని పరమాత్మకి నైవేద్యం ఏంటి? పరమాత్మ కదా, ఆయనకు ఆకలి ఉంటుందా, దప్పిక ఉంటుందా? మా ఏమన్నా ఉంటాయా? అసలు ఏముండవు కదా పరమాత్మకి. మరి ఆయనకి నైవేద్యం ఏంటి?
అవును.
సో నైవేద్యం కావచ్చు, ఈ ఉపచారాలన్నీ కూడా జీవుడికి మోక్షాన్ని, అది ఏ జన్మైనా సరే, జంతు జన్మలకైనా సరే ఇవన్నీ ఉంటాయి. జంతువు అయినా సరే వాడు జీవుడే, మనిషి అయినా ఇక్కడ మనిషి జంతువు అనే భావం ఏమి ఉండదు, అన్ని జీవు జీవుడు. అర్థమైందా? కుక్క అయినా సరే వాడు జీవుడు, వాడు జీవుడు.
అవును.
ఇట్లా చూడగలిగితే మనం పెద్ద యోగి, పరమయోగుల కింద లెక్క. కుక్క కుక్క కాదు అది, జీవుడు ఒకడు, ఒక జీవుడు. వాడు వస్తాడు రేపు పొద్దున మన మనతో పాటు ఉండడానికి, మనతో పాటు జీవించడానికి మనిషి జన్మలోకి వచ్చేటటువంటి స్థాయి కలిగిన వాడు వాడు. మనం పూజ చేస్తున్నాం దైవానిక జీవుడిక? జీవుడి కోసమా దైవం కోసం?
జీవుడి కోసం.
జీవుడి కోసం గురూజీ.
ఆ అది గుర్తుపెట్టుకోవాలి. కళ్యాణం జరిపిస్తున్నామండి, రాముడు సీత కళ్యాణం చేపిస్తున్నాం, ఎవరి కోసం?
జీవుడి కోసం.
జీవుడి
మనకు
జీవుడి కోసం.
కోసం. అది హిందూ మతం గొప్పతనం. జనాలకు తెలియదు, బయట వాళ్ళకి తెలియదు ఆ సీక్రెట్లు. ఇక్కడ జీవుడు ఉద్ధరింపబడ్డం కోసమే అన్నీ ఉంటాయి హిందూ మతంలో.
అవును.
అర్థమైందండి? హిందూ మతంలో ఏమున్నా సరే కొండ గుర్తు మనకి. మీకు కొండ గుర్తు, ఇది శాస్త్రం చెప్పిందా శాస్త్రం చెప్పలేదా అనేది ఎట్లా తెలుస్తుందంటే, శాస్త్రం చెప్పింది అయితే అది నీ కోసం చెప్తుంది, నీ గురించి చెప్తుంది. ఇదిగో దేవుడు ఆ ఇలా చేస్తే దేవుడు కోపం వస్తుందని ఎవడన్నా అన్నాడు అనుకోండి, శాస్త్రం చెప్పదు అది.
అవును,
నీకేం వస్తుంది అది చెప్తుంది శాస్త్రం బాబు. వేదాలు కావచ్చు, శాస్త్రాలు కావచ్చు, ఉపనిషత్తులు కావచ్చు, ఏదైనా సరే. హిందూ మతం అనేది ఒకటి ఉంది, హిందూ మతంలో ఉండే వాంగ్మయం ఒకటి ఉంది. అది చెప్పింది అంటే దాని అర్థం ఏంటి అంటే అది నీకు, నీకోసం. అర్థమైందండి? అది గుర్తు, కొండ గుర్తు అనమాట మనకి. ఎవడో ఒకడు అడ్డమైన వాళ్ళందరూ వచ్చేసేసి ఇది శాస్త్రంలో ఉంది, ఇది శాస్త్రంలో ఉంది అంటుంటారు కదా. ఏది శాస్త్రంలో ఉంది, ఏది శాస్త్రంలో లేదని ఎట్లా తెలుస్తుందంటే, ఏదైతే నీ గురించి చెప్తుందో అది శాస్త్రంలో ఉన్నట్టు, ఏదైతే నాకు సంబంధించింది కాదు వేరే వేరే అంశాల గురించి చెప్తుందంటే అది వాడి కల్పిత కథ అనమాట, శాస్త్రంలో లేనిది అని అర్థం. అర్థమైందా? సో ఏది శాస్త్రంలో ఉంది అంటే నీ గురించి, జీవుడు ఉద్ధరింపబడ్డం కోసం ఏమేమి చేయాలో అది శాస్త్రంలో ఉంటుంది. సో దానికి మనకి ఈ భగవద్గీత అనేది ఉపయోగపడుతుంది. హీలింగ్ ప్రాసెస్ ఎలా నడుస్తుంది, హీలింగ్ సైన్స్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం శ్లోకాలతో చెప్తే ఏమవుతుందంటే మీకు ఒక ప్రమాణం, ఒక గట్టి మాట, గట్టి రుజువు ఇచ్చినట్టు అనమాట. ఇప్పుడు నా మాటగా నేను చెప్పాను అనుకోండి, మీరు నమ్మరు. నమ్ముతారా?
నమ్ముతాం గురూజీ.
నిజాలు ఎవరు నమ్మరు.
ఈ రోజుల్లో
ఆ నిజాలు చెప్పేవాడిని ఎవడు నమ్మరు.
ఈ రోజుల్లో ఈ రోజు
అంటే జీవుడి కోసం కాదు, దేవుడి కోసమే పూజలు. నేను ఇప్పుడు మహాశక్తి యాగం చేస్తా, కుంకుమార్చన చేస్తాం, లక్ష మంది రండి అంటే పొలోమని పందుల మందలు పోయినట్టు పోతారు కాదా? పందుల మందే. ఇంతకంటే అజ్ఞానం ఏమైనా ఉంటుంది?
ఆ
ఆ అజ్ఞానాన్ని పెంచి పోషించడానికి స్వామీజీ స్వామీజీలు అంతే తయారయ్యారు. గురువులు అని చెప్పుకునే వాళ్ళు అట్నే తయారయ్యారు. మేము ప్రవచనాలు చెప్తాం ప్రవచనాలు చెప్తాం అనేవాళ్ళు జనాలను ఎట్లా పెంపొంది ఉత్సాహం తెప్పించేసి వాళ్ళని అజ్ఞానంలో ఇంకా అసలు దోషేద్దాం అట్లనే తయారయ్యారు. చూసారా మన చుట్టూ ఎంత ఎంత చండాలమైన ప్రపంచం ఉందో.
వాతావరణం
నీకెవరన్నా చెప్పారా నీ పూజలు నీ కోసమే చేస్తున్నావు, నువ్వు ఎదగడం కోసం చేస్తున్నావు అని ఎవరన్నా చెప్పారా?
ఎవరు చెప్పలేదు.
ఎవరు చెప్పలేదు.
అలా చెప్పేది మా స్వామి. మా స్వామి వారు కడప జిల్లాలో ఒక్కడే ఉంటాడు. ఆయన ప్రవచనం చెప్తే పది మంది రారు. సత్యాలు చెప్తే, నిజాలు చెప్తే ఎవడు రాడు. అర్థమైందా?
ఈ రోజుల్లో ఎవరంటే
అబద్ధం చెబితే అబద్ధాలు చెబితే అబ్బా,
బాగా చెప్పారు.
కాకపోతే అబద్ధాలు చెప్తే వస్తారు కానీ ఆ పందుల మంద మనకెందుకని చెప్పి మనం అవసరం లేదని చెప్పి వదిలేస్తాం. అర్థమైందా? సాధకులు రావాలి. నిజానికి ఆకర్షితులు అయ్యేది సాధకులు, నిజానికి ఆకర్షితులు అవుతారు. అర్థమైందా? గుర్తుపెట్టుకోండి, మన సాంప్రదాయాలు ఇవన్నీ కూడా నీ కోసమే, జీవుడి కోసమే. అర్థమైందండి? జీవుడి కోసమే, జీవుడు ఉద్ధరింపబడాలంతే. వద్దా?
ఉద్ధరింపబడాలి.
ఉద్ధరింపబడాలి.
అనండి, జీవుడు ఉద్ధరింపబడాలి.
జీవుడు ఉద్ధరింపబడాలి.
జీవుడు ఉద్ధరింపబడాలి.
జీవుడు
పడాలి, మారాలి అన్ని.
జీవుడు జీవుడు ఐశ్వర్యవంతంగా జీవించాలి.
జీవుడు ఐశ్వర్యవంతంగా జీవించాలి.
జీవుడు ఐశ్వర్యవంతంగా జీవించాలి.
ఆ ఆ జీవుడు ఆరోగ్యవంతంగా జీవించాలి.
ఆరోగ్యవంతంగా జీవించాలి.
జీవుడు విజయవంతంగా జీవించాలి.
జీవుడు ఆరోగ్య
జీవుడు
అంటే ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
నేను రాసిస్తా మీకు కావాలంటే. సకల శాస్త్రాలు, సకల ఉపనిషత్తులు, వేద శాస్త్రం మొత్తం జీవుడి కోసమే. కాదని ఎవరినన్నా చెప్పమనండి, ఏ స్వామీజీనైనా చెప్ప. సకల వేద వేద స్వరూపుడు జీవుడు అంటారు. కాదని చెప్పమనండి. అర్థమైందండి? అందులో దాచేశారు ఈ విషయాన్ని చెప్తే ఇక మన మాట ఎవరు వినరు.
నిజం గురు.
అవునా? మన మాట ఎవరు వింటాడు? ఇక స్వామీజీల మాట ఎవడు వినడు, ప్రవచక ప్రవచనకారుల మాటలు ఎవడు వినడు. అది శాస్త్రం చెప్పింది, ఇలా శాస్త్రం చెప్పింది అనే చౌకబారు వాళ్ళ మాటలు ఎవడు వినడు. అర్థమైందండి?
ఆ
సో ఇది మీరు తెలియాల్సినటువంటి సత్యం. ఇది ఈ రోజు కాకపోతే రేపైనా తెలియాలి జనాలకి. జీవుడి కోసమే అన్ని. జీవో బ్రహ్మైవ నాపరహ, జీవుడే బ్రహ్మ. అర్థమైందండి? జీవుడి కోసమే, జీవుడి కోసమే. సో ఇప్పుడు ఈ పద్దెనిమిది అధ్యాయాలు ఎవరి కోసం?
జీవుడి కోసం.
జీవుడి
జీవుడి
జీవుడి కోసం.
కోసమే.
కోసం.
అందరి కోసం.
నువ్వు ఐశ్వర్యవంతంగా జీవించడం కోసమే, నువ్వు ఆరోగ్యవంతంగా జీవించడం కోసమే.
మన కోసం మనమే.
అర్థమైందండి? నువ్వు విజయవంతంగా జీవించడం కోసమే. ఏమండి అలా నేను అలా చేస్తే మరి స్వార్థం అవుతుందా అంటే, ఇప్పుడు నీ దగ్గర ఓ లక్ష రూపాయలు ఉన్నాయనుకుందాం. ఆ లక్ష రూపాయలు నా దగ్గర నేను ఉంచుకుంటే మరి స్వార్థం అవుతుంది అంటావా?
అన్నం గురూజీ.
అంటాడా? అండు. ఇట్లాంటి విషయాలు వచ్చేసరికి అది స్వార్థం అవుతుంది కదా అంట. నీ విభూతులే అన్ని, నీవే అవి. అర్థమైందా?
ఆ,
నీవే అయితే స్వార్థమేముంది? విజయవంతంగా జీవించడం నీది కానిదా?
కాదు.
కాదా?
ఇది కాని విభూతి అయితే కాదు కదా, అది నీ విభూతే కదా.
ఉమ్.
నీ విభూతి నీ దగ్గర ఉంచుకుంటే స్వార్థం ఏమవుతుంది? పరాయిది ఉంచుకుంటే స్వార్థం అంటారు, కానీ నీ విభూతి అది. జీవుడు సకల ఐశ్వర్యాలతో జీవించాలి అనేది శాస్త్రం యొక్క ఉద్దేశం.
అర్థమైందా? దేవుడి కొట్టు మొహం వేసుకొని ఆ టెంపుల్కి వెళ్ళు, అక్కడ అక్కడ ప్రదక్షిణ చేయి, ఇక్కడ నూట ఎనిమిది చేస్తే ఏదో వస్తుంది, ఇక్కడ ఈ ప్రదక్షిణ చేస్తే ఏదో వస్తుంది, లేకపోతే ఆ పుష్కరాలకి వెళ్ళి మునిగి చచ్చిపోతే ఏదో వస్తుంది, ఇట్లాంటివి చెప్తే ఏ శాస్త్రం చెప్పదు అట్లా.
కానీ ఇవన్నీ లేదా స్వామి, ఇవన్నీ లేదా హీలింగ్ కోసమే, మన బాడీ హీలింగ్ కోసమే, జీవుని హీలింగ్ కోసమే ప్రదక్షిణాలు ఇవన్నీ.
Everything is everything is for you only.
Yes yes.
నువ్వు అది ఫిజికల్ గా ఉపయోగించుకుంటావా, మెంటల్ గా ఉపయోగించుకుంటావా, ఇహానికి ఉపయోగించుకుంటావా, పరానికి ఉపయోగించుకుంటావా, పారమార్థికానికి ఉపయోగించుకుంటావా, నీ ఇష్టం. అర్థమైందా? ఉపయోగించుకునే సత్తా నీకుంటే దేనికైనా ఉపయోగించుకో, ఇదంతా నీకోసమే. సో అది నేను ఈరోజు మీకు చెప్పదలుచుకున్నటువంటి అంశం. అర్థమైందా? ముందు మనం భగవద్గీత దగ్గరికి వెళ్తున్నాము అంటే మనకి ఈ విషయాల్లో క్లారిటీ రావాలి. మళ్ళీ రేపు ఆ ఒకసారి భగవానుడికి భజన చేద్దాం అన్నట్టు ఎవరన్నా అన్నారు అనుకోండి, నాకు కోపం వస్తుంది. అర్థమైందా? ఓకేనా? ఇక్కడ భగవానుడు ఆయన భగవానుడే, కాదనేది ఏం లేదు. ఉద్ధరింపబడాల్సింది ఎవరు?
జీవుడు.
మనము జీవుడు.
ఆ లీడర్ లీడరే, లీడర్ అయిపోయాడు ఆయన. ఇంకా ఆయన్ని మనం పట్టుకుని భజన చేస్తే ఏం లేదు, మనం వెళ్ళాలి కదా లీడర్ లాగా, అవునా కదా? ఆయన అయిపోయాడు, ఆయన దాటేశాడు, దాటేశాడు, మా ఆయన దాటేశాడు, సమస్తాన్ని దాటేసి అతిక్రమించి పరమాత్మ స్థాయిలో ఆయన ఉన్నాడు.
అవును.
మనం దాటాలి, దాటాల్సిన వాళ్ళం మనం. అర్థమైందండి? ఉద్ధరింపబడాల్సిన వాళ్ళం మనం. మన మీదే మనకి మన మీదే మనకి అట్లా ఉందనుకోండి, ఏం చేస్తాం? అవునా?
అర్థం.
ఇందులో కూడా ఒక రకమైన ఒక దరిద్రం ఉంది, చెప్పనా?
చెప్పండి.
చెప్పండి గురూజీ.
ఎదుగుతున్న వాడి మీదకి ఎవరు జాలి చూపించరు. ఆల్రెడీ ఎదిగిపోయాడు వెంకటేశ్వర స్వామి, ఆల్రెడీ ఎదిగిపోయాడు శ్రీకృష్ణుడు, ఆయన మీదకే మనం అన్ని స్తోత్రాలు చేస్తాం, అవునా కదా?
అవును.
ఎదిగిపోయిన ఆయనతో మనకెందుకు, ఎదగాల్సిన జీవుని పట్టుకుందాం కాస్త, కొంచెం జీవుణ్ణి చూద్దాం కొంచెం, ఒక్క ఒక్కసారన్నా. వంద సార్లు వెంకటేశ్వర స్వామిని చూడండి, ఒక్కసారన్నా జీవుణ్ణి చూడండి. వాడు ఎదు ఎదగడానికి తప్పిస్తున్నాడు, వాడు కష్టపడుతున్నాడు. ఆ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క జంతు జన్మలో ఎక్కి అక్కడ చచ్చి ఆ నానా అడ్డంకులు అవాంతరాలు చూడండి, ఎన్ని అడ్డంకులు చెప్తుంటే.
కాల్ చేయండి.
అన్ని అన్ని ఎదురుబడి అన్ని సహిస్తూ భరిస్తూ ఎంత కష్టపడుతున్నాడు జీవుడు, తెలియట్లేదా మీకు? తెలియట్లేదా మీకు అసలు జీవుడు కష్టం తెలియదు?
తెలుస్తుంది. తెలుసు.
తెలుస్తాను తెలుస్తాంది గురూజీ.
మరి ఎందుకు జీవుడిని అసలు ఎందుకు పట్టించుకోరు మీరు? అది కదా దేశంలో ఉండే సమస్య. అదే ఎంతసేపు బాగా బతికిన వాళ్ళనే చూస్తాం కానీ, అందరూ బాగున్న వాళ్ళని చూస్తాం కానీ ఎదుగుతున్న వాడిని ఎవడు గుర్తించడు.
తెలియదు గురూజీ.
వాడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు నానా ఇబ్బందులు పడుతూ నెమ్మది నెమ్మది వాడి మీద ఇంకో రాళ్ళు వేస్తాం.
ఆ, ఆ.
ఇదే పని చేస్తున్నాం మనం కూడా. మన లోపల జీవుడు కూడా ఎదగడానికి కోసం నెమ్మది నెమ్మది నెమ్మదిగా వస్తాయి. ద్వైత భావం చేత ద్వైత భావాన్ని పెట్టేసేసుకొని ఆ జీవుడిని ఇంకా వెనక్కి లాగుతాం. నా బోటోడు వచ్చి చెప్పినా సరే మనం ఇంకా నాతో వాదిస్తాం. అర్థమైందా? జీవుడే ముఖ్యం. ఈరోజు వాడు దిగువ స్థాయిలో ఉన్నప్పటికీ, కింద స్థాయిలో ఉన్నప్పటికీ, బలహీనుడుగా ఉన్నప్పటికీ రేపొద్దున వాడు బ్రహ్మ కాదా?
అవును గురూజీ.
అవును.
ఆపగలుగుతారా మీరు?
ఎవరు ఆపలేరు గురూజీ.
ఆపలేము.
ఆ జీవుణ్ణి బ్రహ్మ కానికుండా ఆపగలుగుతారా?
ఆపలేమండి.
ఆ బ్రహ్మదేవుడికి కూడా కుదరదు. అర్థమైందా? సో మనం ఎదిగేవాడిని చూద్దాం, అదిగో జీవుడు ఉన్నాడు, వాడిని ఎదిగేలా చేద్దాం అనుకోండి. ఇప్పుడు భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలే కాదు, మొహం కడుక్కుంటున్నా సరే జీవుణ్ణి ఎదిగేలా చేయొచ్చు. ఆ టెక్నిక్స్ చెప్తాను నేను. అర్థమైందండి? ఓన్లీ భగవద్గీత శ్లోకాలతోనే కాదు, ఖాళీగా కూర్చొని రెండు మూడు శ్వాసలు తీసుకున్నా సరే జీవుణ్ణి ఎదిగేలా చేయొచ్చు. అర్థమైందా? మీరు అలా డిసిషన్ తీసుకుంటే. లేదండి మేము భగవానుడినే ఎదిగేలా చేస్తాం అన్నారు అనుకోండి, నేనేమి భగవానుడు ఆల్రెడీ ఎదిగిపోయాడు, ఆయన ఆల్రెడీ అయిపోయింది, ఆయన హోంవర్క్ అయిపోయింది, ఆయన అన్నీ అయిపోయినాయి. అర్థమైందండి?
అర్థమైంది.
జీవుడి కోసమే. నేను చెప్తున్న మాటలు కావు, శాస్త్రమే చెప్తుంది. ఆయుర్ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం, నాలుగు వేదాలు. అవునా?
అవును.
అవును.
వ్యాస మహాముని నాలుగు వేదాలుగా ఎందుకు చెప్పావయ్యా?
అవును.
నాలుగు వేదాలుగా ఎందుకు విభ వేదం ఒకటే. ఈయన ఏం చేశాడు? నాలుగు వేదాలుగా విభజించాడు. వ్యాస మహాముని ఋషులు అడిగారు, ఓ వ్యాస మహాముని, ఒకటే వేదాన్ని నాలుగు విభాగాలుగా ఎందుకు చేసావయ్యా? అందుకే నిన్ను వ్యాసుడు అని పేరు పెట్టారు. ఎందుకు అంటే జీవుడికి నాలుగు ఉంటాయి, దేహము, మనసు, బుద్ధి, ఆత్మ అని.
ఆ,
అందుకే నాలుగు విభాగాలు చేశా అని చెప్పాడు. దాని అర్థం ఏంటి? వేద వేద స్వరూపమే జీవుడు అని.
దేవుడికి ఉంటాయా? దేవుడికి ఉంటుందండి దేహము, మనస్సు, బుద్ధి, ఆత్మ?
ఉండదు.
ఉండదు.
ఉండదు గురూజీ.
జీవుడికి ఉంటాయి.
ఉండదు.
అర్థమైందా? ఇలాంటివి ఎన్నో రుజువులు, ఇలాంటివి ఎన్నో అంశాలను చూస్తేనే ఇవన్నీ పరిశీలి పరిశీలించి మీకు చెప్తున్నాను నేను. అర్థమైందండి? సమస్త శాస్త్రాలు, సమస్త ఆచార సాంప్రదాయాలన్నీ కూడా నీ కోసమే. అర్థమైందా?
అర్థమైంది.
అది ఎప్పుడైతే గుర్తు పెట్టుకుంటారో ఆ ఆచారాలని ఆచరించడం కూడా అంతే స్థాయిలో చేస్తారు. ఆ జీవుడు ఉద్ధరింపబడేలా చేయాలి. అర్థమవుతుందా? సో పద్దెనిమిది అధ్యాయాలని మనం పద్దెనిమిది అవాంతరాలను దాటడం కోసం భగవానుడు అందించారు. వాటిని ముందు ఫిజికల్ లెవెల్లో సమన్వయం చేసుకుని ఆ తర్వాత ఎనర్జీ బాడీ కనెక్ట్ చేసి ఆ అవాంతరాలను ఒక్కొక్క అధ్యాయం ద్వారా ఎలా దాటాలి, ఎలా దాటుతాం అనేది మనం తరువాయి సెషన్స్ లో తెలుసుకుందాం. ఓకేనా?
Okay
okay Guruji.
Thank you Guruji.
బాగుంది.
Thank you so much Guruji.
మీకు తెలిసిన వాళ్ళు ఇప్పటిదాకా మనం, నేను భగవద్గీత పేరు పేరు చెప్పి ఉచిత శిక్షణ అని చెప్పి చెప్తే ఎక్కువ మంది రారు. నేను వేరే ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి ఇంత ఇంత గురుదక్షిణ కట్టాలంటే ఎక్కువ మంది వస్తారు. నాకు ఇదే అర్థం కాని విషయం. ఇప్పటికీ మెదడుకి అర్థం కాని విషయం ఏంటంటే, నేను హీలర్ని, నేను క్రియాయోగ ట్రైనర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని, మేనిఫెస్టేషన్ గైడ్ని, ఈ ప్రోగ్రామ్స్ నేను కండక్ట్ చేసేటప్పుడు ఎక్కువ మంది వస్తారు, డబ్బులు ఇచ్చి మరీ చేరతారు. అరే ఈ ప్రోగ్రామ్స్ అన్నిటికంటే ఇది ఎక్కువది.
అవును.
ఆ ప్రోగ్రామ్స్ ఆ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా తల్లి లాంటిది.
అవును గురూజీ.
ఆ ప్రోగ్రామ్స్ అన్ని నేను కండక్ట్ చేయడానికి తల్లి లాంటి ప్రోగ్రామ్ ఇది. భగవద్గీత నుండే వాటన్నిటిని డెవలప్ చేసాం మనం. కానీ నేను ఇట్లాంటి ప్రోగ్రామ్ మనం ఫ్రీగా చేస్తాము, అందరికీ అందిద్దాం హీలింగ్కి సంబంధించిన అంశాలు, ఒక వెయ్యి మందికి మనం భగవద్గీత చెప్పాలి అని సంకల్పం పెట్టుకుంటే అది ఎట్లా ఉందో తెలుసా? బాగా ఎడారిలో పరిగెడుతున్నట్టుంది. అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
సో మీరు కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇది మంచి ప్రోగ్రామ్,
ఆ గురూజీ.
అలాగే.
మీరు లైఫ్లో మర్చిపోలేనంత గొప్ప ప్రోగ్రామ్గా నేను ఇది మీకు అందిస్తాను.
అవును గురూజీ.
మీ లైఫ్ టర్నింగ్ అయిపోయాడు అంటే మీ యాటిట్యూడ్ టర్న్ అయ్యేలాగా, మీ దృక్కోణం మారిపోయేలాంటి స్థాయిలో ఈ భగవద్గీత సెషన్ నేను మీకు అందించగలుగుతా. సో మీకు తెలిసిన వాళ్ళకి, మీ శ్రేయోభిలాషులకి, స్నేహితులకు కూడా తెలియజేస్తే మనం అనుకున్న నెంబర్ వస్తుంది తొందరగానే, మనం అద్భుతంగా అధ్యయనం క్లాసులు చేయొచ్చు.
అలాగే.
ఓకేనా?
ఓకే.
ఓకే గురూజీ.
ఓకే గురూజీ.
చాలా
అందరికీ ధన్యవాదాలు.
Thank you Guruji.
ధన్యవాదాలు గురూజీ. Thank you.
ధన్యవాదాలు. ఓం తత్.
ధన్యవాదాలు గురూజీ.
గురుగారు.